ఇప్పుడే ఒక టాప్ సీక్రెట్ లీక్ అయిందండి. మళ్ళీ ఇదేంటి అనుకుంటున్నారా? చెప్తానండి. ఒకప్పటి హీరోలు అంతా ఇప్పుడు విలన్ గా మారుతున్నారు. ఇప్పుడు అదే రూట్ లోకి మరో హీరో రానున్నాడు. ఎవరో తెలుసా? Srikanth. Family hero Srikanth villain గా తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధమయ్యాడు Srikanth. నిజానికి Srikanth తన కెరీర్ ప్రారంభంలో నెగిటివ్ రోల్స్ చేశాడు. ఆ తర్వాత హీరోగా మారిపోయి పాతికేళ్లలో వంద సినిమాల్లో నటించేశాడు. అయితే కొత్త హీరోల హవా ఇండస్ట్రీలో బాగా వేస్తుండటంతో Srikanth ఇమేజ్ చాలా తగ్గిపోయింది. సోలో హీరోగా చేస్తున్న సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద పెద్దగా వర్కౌట్ కాకపోవడంతో శాటిలైట్ రైట్స్ కూడా అంతగా పలకట్లేదండి. అతనికి సినిమాలు చాలా తగ్గిపోయాయి. ఒక మాటలో చెప్పాలంటే హీరోగా Srikanth కెరీర్ ముగిసినట్టే. ఈ విషయాన్ని పసిగట్టిన Srikanth ఏంటి ఈ విషయాన్ని పసిగట్టిన Srikanth విలన్ గా అవతారం ఎత్తేందుకు రెడీ అయ్యాడు. ఇప్పటికే హీరోలకు అన్నయ్య, బాబాయ్ వంటి పాత్రలు నటిస్తున్న Srikanth త్వరలోనే ఓ తమిళ స్టార్ హీరోకు విలన్ గా కనిపించి షాక్ ఇవ్వనున్నాడని తెలుస్తుంది. మీరు కూడా షాక్కి రెడీగా ఉండండి, నేను కూడా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.